Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆకాశం తెల్లబోయింది. రచన రామకృష్ణ గారు. మరి కథలోకి వెళ్దామా? విజయవాడ నుంచి తిరుపతి వెళ్లే బస్సు ఒంగోలులో ఆగింది. నరేంద్ర ప్రసాద్ తొందరగా దిగాడు. అప్పటికే బాగా ఆకలి అవుతున్నది అతనికి. ఎదురుగా ఉన్న హోటల్కి వెళ్ళి సుష్టుగా తిని కిళ్ళీ వేసుకుని సిగరెట్ అంటించి తిరిగి వచ్చి తన స్థలంలో కూర్చున్నాడు. బస్సు ఆ వేళ ఇంచేతో సగానికి సగం ఖాళీగానే ఉంది. అతను విజయవాడ నుంచి ఎంతో ఆసక్తిగా చూస్తున్న పడుచు జంట కూడా భోజనం చేసి వచ్చి కూర్చున్నారు. ఆ కుర్రాడు సన్నగా తెల్లగా అమ్మాయిలా ఉన్నాడు. అమ్మాయేమో నల్లగా సన్నంగా చెంపకు చారడేసి కళ్లతో ఆ అబ్బాయి ప్రేమను జుర్రేసుకుంటూ కూర్చుంది. విజయవాడలో బస్సు బయలుదేరుతుండగా గబగబా వచ్చిన ఆ ఇద్దరు వస్తూనే నరేంద్ర ప్రసాద్ దృష్టిని ఆకట్టుకున్నారు. అప్పటినుంచి వాళ్ళిద్దరి అనురాగ చేష్టల్ని, ఆప్యాయత ప్రదర్శనల్ని సమయం దొరికినప్పుడల్లా ఎంతో మురిపెంగా చూస్తూ ఆనందిస్తున్నాడు అతను. ఆ అబ్బాయితో మాట్లాడాలనిపించింది అతనికి. కానీ వాళ్ళిద్దరి మధ్య తను దూరి వాళ్ళ ఆనందాన్ని ఎందుకు పాడు చేయాలనిపించి వారపత్రిక పట్టుకుని చదువుకుంటూ మధ్య మధ్య వాళ్ళకేసి చూస్తూ కాలం గడిపేశాడు ఇంతవరకు. ఇక బస్సు మళ్ళీ బయలుదేరింది. ఊరు వదిలి పొలిమేరల దగ్గరకు వచ్చేసరికి ఒక్కసారిగా ఎంతో హాయి గొలిపే చల్లని గాలి వీచింది. వెన్నెల వాగై దివి నుంచి భూమికి పారుతోంది. ఒంగోలులో బస్సు ఎక్కిన ఒక నడి వయసు అయిన నరేంద్ర ప్రసాద్ చేతిలోని పత్రిక అడిగి తీసుకున్నాడు. నరేంద్ర ప్రసాద్ పైన వెన్నెల్లో తడిసి మెరిసిపోతున్నటువంటి ఆ చెట్లని, ఆకులని, దూరంగా నీలం ఊదా రంగుల విచిత్రమైన కలయికలో విలక్షణమైన రంగును సంతరించుకున్న కొండలని, మధ్య మధ్య ఆ పడుచు జంటని చూస్తూ కూర్చున్నాడు. చాలామంది అప్పుడే నిద్రపోయారు. మిగిలిన నలుగురు ఐదుగురు నిద్రకు ఉపక్రమిస్తున్నారు. నరేంద్ర ప్రసాద్కి మాత్రం నిద్ర రావట్లా. మధ్యాహ్నం బాగా నిద్రపోయి సాయంత్రం బస్సు ఎక్కాడు అతను. నీకు నిద్ర రావట్లేదు, కాసేపు నిద్రపోరాదు రాది అన్నాడు కుర్రాడు ఆ అమ్మాయిని ఉద్దేశించి. అయినా ఇదా సమయం నిద్రపోవటానికి? పైన ఇంత చక్కని వెన్నెల, గాలి, ఈ రాత్రిపూట ప్రయాణం, ఇవన్నీ నిద్రపోవటానికే? మెత్తగా నవ్వాడు కుర్రాడు. మరే రేపొద్దున నీకు వేడి చేస్తే మళ్ళీ అది నాకే కదా బాధ. ఆ పిల్ల కూడా నవ్వేసింది. వాళ్ళిద్దరూ మెల్లగానే మాట్లాడుకుంటున్నా వాళ్ళ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వాళ్ళని చూస్తున్నటువంటి నరేంద్ర ప్రసాద్కి వాళ్ళ మాటలు వినపడకపోలేదు. చిన్న చిరునవ్వు మెదిలింది అతని పెదవుల మీద. ఉన్నట్టుండి ఆ అమ్మాయికి తమ మాటలను ఎవరో వింటున్నారన్న భావన కలిగింది. మాట సగంలోనే తుంచి కుర్రాడికి మరింత దగ్గరగా జరిగి అతని చెవిలో మన కబుర్లు ఎవరైనా వింటున్నారేమో అంది. ఆమె పెదవులు ఈ కబురు చెప్తున్నప్పుడు అతని చెవుల్ని స్పృశించకపోలేదు. ఇంకే ఇప్పుడు చూస్తున్నారు కూడా నవ్వుతూ తిరిగి జవాబిచ్చాడు కుర్రాడు ఆమె చెవిలో. ఆమె సిగ్గుతో కందిపోయింది.
నే పడుకుంటాను బాబు. సీట్ ఇవతలకి చివరికి జరిగాడు కుర్రాడు. పడుకో. సంకోచిస్తూ దానిని కప్పిపుచ్చే ప్రయత్నం చక్కగా తెలుస్తూ ఉండగా ఆ అమ్మాయి అతడు ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతున్నట్టుగా కళ్ళు మూసుకుంది. నరేంద్ర ప్రసాద్కి కుతూహలం ఆగలేదు మరి. అడిగేశాడు, తిరుపతేనా అండి అని. ఆ కుర్రాడు తల ఇటు తిప్పి నన్నేనా అన్నట్టు చూసి తననే అని నిర్ధారించుకుని సగం సిగ్గుతోనూ సగం గర్వంగానూ అవునన్నట్టుగా తల ఊపాడు నవ్వుతూ. హనీమూనా? కుర్రాడీసారి సిగ్గుపడతాడు అనుకున్నాడులా ఉంది. కొంచెం దర్పంగానే జవాబు చెప్పాడు. అవునండి, ఒక నాలుగు రోజులు అలా తిరిగి వద్దామని. వెనకనే ఉన్న పత్రిక తీసుకున్న పెద్ద మనిషి నరేంద్ర ప్రసాద్కి పత్రిక తిరిగి ఇచ్చేస్తూ స్వాగతం పలుక్కున్నాడు. ఏం రోజులో ఏం కథలో, సాహిత్యాన్ని ఇలా ఎంతవరకు దిగజార్చేస్తారో అర్థం కాదు. నరేంద్ర ప్రసాద్ ఒక్కసారి ఆకర్షింపబడ్డాడు ఈ మాట విని. ఆ కుర్రాడు కూడా ఒడిలో నిద్రపోతున్న పెళ్ళాం నిద్రకు భంగం కలగకుండా తల మాత్రం వెనక్కి ఒకసారి తిప్పి అతన్ని పరిశీలనగా చూసి మళ్ళీ తిప్పేసుకున్నాడు. నరేంద్ర ప్రసాద్ ఆసక్తి చంపుకోలేక అడిగాడు అతన్ని, మీ ఉద్దేశం సాహిత్యపు విలువలు పడిపోతున్నాయనా? తన మాటలకొచ్చిన రెస్పాన్స్కు మురిసిపోతూ వెలిగిపోతున్న చిరునవ్వుని బలవంతాన అణిచివేసి గంభీరంగా అన్నాడాయన. మన ఉద్దేశాలు ఎలా ఉన్నా ప్రస్తుతం నిజం ఇది. అంటే ఇప్పుడు వ్రాస్తున్న రచయితలందరూ ఉత్త చెత్త వ్రాస్తున్నారనా? మళ్ళీ అడిగాడు నరేంద్ర ప్రసాద్. పెళ్ళాం ముంగురుల్ని సవరిస్తూ సంభాషణను జాగ్రత్తగా వింటున్నాడు ఆ కుర్రాడు. నిజానికి అది ముంగురులు సవరించటం కాదు, ఆమె నిజంగా నిద్రపోయిందేమోనని భయం. నుదుటి మీద భర్త చేతిని తన చేత్తో కప్పి తను నిద్రపోలేదని చెప్పకుండానే చెప్పింది ఆ అమ్మాయి. ఆ పెద్ద మనిషి విమర్శ ప్రారంభించాడు. ప్రస్తుతం పత్రికల్లో వస్తున్న కథలు సమాజానికి ఎంత ద్రోహం చేస్తున్నాయో రచయితలు సంపాదకులు ఎవరూ గ్రహించటం లేదన్నాడు. రచయితలు సామాజిక జీవనంలోని ఇతివృత్తాలను రాయటం మానేసి యుటోపియాలో ఉండే కథలను సృష్టిస్తున్నారన్నాడు. సాహిత్యాన్ని సినిమాలు కలుషితం చేశాయన్నాడు. అసలు ఇవాళ వస్తున్న కథా సాహిత్యం సాహిత్యమే కాదు పొమ్మన్నాడు. ఉన్నట్టుండి ఆ కుర్రాడి ఒడిలో ఉన్న అమ్మాయి కళ్ళు తెరిచి పైన ప్రకృతిని అంతా మెరిపింపజేస్తున్న వెన్నెలను వెక్కిరించే నవ్వు నవ్వింది. చెస్, నువ్వు నిద్రపో, ప్రేమగా ఉడుక్కుంటూ అన్నాడు కుర్రాడు మెల్లగా. ఏ వాల్మీకి రామాయణం రాయటం మానేసి చక్కగా జపం చేసుకునే పని కదూ, ఎందుకలా రాశాడు? ఏదేమైనా మన రచయితలకు సిన్సియారిటీ, స్పిరిచువల్ మైండెడ్నెస్ ఈ రెండు బొత్తిగా లేవు. ఆ ఇంగ్లీష్ పుస్తకాల్ని కాపీ కొట్టి ఈ ఇజము ఆ ఇజము అని కొట్టుకోవడం తప్పితే. నరేంద్ర ప్రసాద్కి బాగా గురి కుదిరింది ఆయన మీద. చాలా చదువుకున్న మనిషిలా ఉన్నాడు. ఇంకొంచెం కదిపితే మరి నాలుగు కబుర్లు చెప్తాడేమో. పైగా రచయితలా ఉన్నాడు కూడా. సరదాగా కబుర్లు చెప్పుకుంటూనే తెల్లారులు ప్రయాణం చేసేయచ్చు, కదిపి చూద్దాం అనుకున్నాడు.
మరి ఈ అస్తవ్యస్తపు స్థితిలోంచి సాహిత్యాన్ని ఉద్ధరించి ఉత్తమ సాహిత్య సృష్టి చేసేందుకు మీబోటి వారెందుకు ప్రయత్నించకూడదు? ఈ ప్రశ్న ఆంతర్యం హేళన కాదు కదా అనిపించింది ఆ పెద్ద మనిషికి. కానీ వెంటనే కాదని తేల్చేసుకున్నాడు. ప్రేమగా పెండ్లా ముఖంలోకి చూస్తూ సంభాషణను వింటున్న కుర్రాడు నవ్వుకున్నాడు. చెయ్యకే, మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉన్నాం. అయితే ఎట్టొచ్చి అవి పైకి రావు అంత త్వరగా. మంచెప్పుడు ఆకర్షణీయంగా ఉండదు చూడండి, పై పై మెరుగులు ఉండవు కదా దానికి. ముందర కాలక్షేపం సాహిత్యం వైపు మళ్ళుతుందే కానీ నేడు పాఠకుల మనస్సు ఆలోచనలు రేకెత్తించే కవిత్వం మీద కాదు కదా. హరివంశం మీద అబ్బాయి అమ్మాయి కథలనే ప్రిఫర్ చేస్తున్నారు అందరూను. ఏదో మీ బోటి ఒకటి అరా తప్ప దీన్నే ఇతివృత్తంగా తీసుకుని వృత్తాల్లో ఒక కావ్యం రాశాను ఈ మధ్య. ఇంకా పబ్లిషన్ ఎవరికి పబ్లిషర్ ఎవరికి ఇవ్వలేదనుకోండి. తన మీద పెద్ద మనిషి కలిగిన సదభిప్రాయానికి సంతోషించాడు నరేంద్ర ప్రసాద్. కనీసపు కృతజ్ఞత చూపే ఉద్దేశంతో అడిగాడు, మీ దగ్గర ఉందా అది ఇప్పుడు ఆ కావ్యం అన్నాడు. వింటారా? ప్లీజ్ చదివి వినిపించండి. నిజానికి వాళ్ళ మిమ్మల్ని కలవటం, ఈ విషయాలు కదలటం, అందులోనూ ఇంత చక్కని రాత్రి సద్గ్రంథ పఠనం చాలా సంతోషంగా ఉంది. మరే ఒక్కొక్కసారి అన్నీ ఎలా కలిసి వస్తాయి. ఆ అమ్మాయి చక్కగా హాయిగా కుర్రాడి ఒడిలో నిద్రపోయింది. ఇక్కడి వరకు సంభాషణ ఓపికగా విన్న ఆ కుర్రాడు కూడా ఇంకా నిద్రపోతే మంచిదన్న అభిప్రాయానికి వచ్చాడు. వెనక నుంచి ఆ పెద్ద మనిషి స్వీయ కావ్య పఠనం ప్రారంభించాడు. బస్సు మంచి వేగంగా పోతోంది. చల్లని గాలి రయ్యిన వీస్తోంది. నేను ఇంకొంచెం ముందరే నిద్రపోయే ప్రయత్నం చేసి ఉండాల్సింది, పొరపాటుకు చింతిస్తూ సీటుకు జాగ్రత్తగా చేరబడి కళ్ళు మూస్తూ అనుకున్నాడా కుర్రాడు. ప్రయాణాలు చేసి చేసి అలిసి ఉన్నాడేమో, వెంటనే నిద్రపట్టేసింది చక్కగా. కావ్యపఠనం ప్రారంభమై గంటన్నరైంది. బస్సులో చదువుతున్న ఆయన నరేంద్ర ప్రసాద్, డ్రైవరు తప్ప ఇంకెవరూ మెలకువలేరు. ఎంత ప్రయత్నించినా ఇంతసేపటి నుంచి నరేంద్ర ప్రసాద్కి ఆయన చదువుతున్న దాంట్లో ఉన్న భావం ఏమిటో ఆవగింజంతైనా అర్థం కాలేదు. సమాజం, సంఘం, నిద్రించటం, చీకటి, మేల్కొలుపు, జాగృతిమయం, జ్యోత్స్న లాంటి మాటలు మాత్రం కొల్లలుగా వినవస్తున్నాయి. విపరీతమైన బోరు కొడుతోంది అతనికి. ఏ పద్యంలోనూ ఇదమిద్దమైన ఒక భావం ప్రతిపాదించినట్టు కనపడలేదు అతనికి. నేరకపోయా అన్నాను భగవంతుడా, ఇవన్నీ ఇవన్నీ చదవమని ఎంతకీ ఆపడే, ఇకనైనా ముగించి నన్ను కాపాడితే బాగుండిపోను అనుకుని మొర్రో అన్నాడు. కాసేపటికి ఇక వినే ఓపిక పూర్తిగా నశించిపోయింది. వింటున్నట్టు నటిస్తూ దిక్కులు చుట్టం ప్రారంభించాడు. చల్లని గాలికి ఆవలింతలు రావటం మొదలెట్టాయి. కాస్తంత సర్దుకుని కూర్చున్నాడు. అతని దృష్టి ఆ పడుచు తంట మీదకు పోయింది. ఒడిలో నిద్రపోతున్న పెండ్లా ముఖం మీద చెంపనానించి నిద్రపోతున్నాడు కుర్రాడు. ఆ అమ్మాయి చెయ్యి అతని మెడను పెనవేసుకుని ఉంది. నవ్వుకున్నాడు నరేంద్ర ప్రసాద్. అతనికి ఏవేవో పూర్వ స్మృతులు మనస్సులో మెదిలాయి.
సాగి సాగి చివరికి నాలుగు గంటలకు ముగిసింది కావ్యపఠనం. నరేంద్ర ప్రసాద్కి ప్రాణం లేచొచ్చింది. Thanks thanks, చాలా గొప్పగా ఉంది. ఆ గొప్పగా ఉంది అనేశాడు. ఇప్పటికైనా వదిలాడు కదా అన్న సంతోషంతో మళ్ళా ఇద్దరు కబుర్లో పడ్డారు. బస్ కుదుపులకు ఒక్కసారి మెలకు వచ్చింది ఆ కుర్రాడికి. కళ్ళు తెరిచి జాగ్రత్త అవస్థలోకి వచ్చి చూసుకున్నాడు. My God, తాను ఇంతసేపు ఇలా నిద్రపోయాడన్నమాట నవ్వుకున్నాడు. అయినా ఈమె గారికి ఏమిటి మొద్దు నిద్ర? మెడ మీద వేస్తున్న ఆమె చేతిని మృదువుగా తీస్తూ లేచాడు. ఆ అమ్మాయికి మెలకు వచ్చింది. మొదట కళ్ళు చికిలించుకుని మళ్ళీ బాగా విప్పార్చి చూసింది. నవ్వుతూ కనపడ్డాడు కుర్రాడు కళ్ళ ముందర. తన తృప్తిగా నవ్వి లేచి కూర్చుంది. మీరు నిద్రపోయారన్నమాట. ఏయ్, ఇంకా ఆయన గారి స్వీయ కవిత సాగుతున్నట్టే ఉంది పిల్ల, విందా ఉండు అన్నాడు. కానీ అతని ఊహ పొరపాటని తేలింది. ఆయన ఈనాడు కథలు రాస్తున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. నరేంద్ర ప్రసాద్ ఒకసారి లేచి కూర్చున్న ఇద్దరి వైపు చూసి మళ్ళీ ఆ పెద్ద మనిషితో సంభాషణలో పడ్డాడు. పేరు పేరున కథా రచయితల గురించి అతని అభిప్రాయాన్ని అడుగుతున్నాడు. ఆయన వాళ్ళందరినీ గడ్డిపోసల కింద తీసి పారేస్తున్నాడు. ఆ పోనిద్దరు, అతడు రచయిత ఏమిటి నా మొహం, మరే ఇవాళకి ఆయన గారు ఒక కథకుడు అయిపోయాడు అంటూ. ఇక ఓసారి ఆ అమ్మాయి అబ్బాయి మొహాలు చూసుకుని నవ్వుకున్నారు. బస్సు ఆగింది. చుట్టూ ఉన్న దీపాలతో మెరిసిపోతున్న కాళహస్తి దేవాలయం కనిపించింది. కొంతమంది దిగారు. మళ్ళీ బయలుదేరింది బస్సు. చంద్రుడు కుడి పక్కకు వచ్చాడు. ఆకాశం నీలిమలోని చిక్కదనం తగ్గి తెల్లబడుతోంది. తిరుపతి దగ్గరైంది బాగా. ఇంతసేపు సంభాషణ సాగుతూనే ఉంది. నరేంద్ర ప్రసాద్ అడిగాడు, రాధా మాధవరావు కథలు మీకు ఎలా ఉంటాయి? నాకు మాత్రం చాలా బాగుంటాయి. ఈ మధ్య వస్తున్న కథల్లో కాస్త నిలిచే గుణం వేటికైనా ఉండి ఉంది అంటే అతని కథలకే. అతను ఎక్కడ రాధా మాధవరావు కథలను కూడా తీసి పారేస్తాడన్న భయం కొద్దీ ముందరే తన అభిప్రాయాన్ని చెప్పేశాడు. పర్వాలేదు, బాగానే వ్రాస్తాడు. చెప్తున్నాను కదండి, ఈ జీనియస్ ఈ జీవీఎస్, సీతాపతి, రంగారావు, రంగనాథు, విష్ణుశ్రీ వీళ్ళంతా నా దగ్గరకు వస్తూనే ఉంటారు. ఏదో నాకు తోచిన సలహాలు ఇస్తూనే ఉంటాను. రాధామాధవరావుకు మాత్రం నేనంటే ప్రాణం అనుకోండి. ఏది వ్రాసినా ముందర నా దగ్గరకు వచ్చి చదివి వినిపించి నా చేత సరి చేయించుకుందే దేనికి పంపడు. మొదటి నుంచి కథారచనలో ఉన్న రకరకాల సంవిధానాలు సంవిధానాలు నేర్పింది నేనే. ఓ రకంగా చెప్పాలంటే నా డైరెక్ట్ డిసైపుల్ అన్నమాట, అనుంగు శిష్యుడు. పర్వాలేదులేండి, ముందర ముందర పైకొచ్చే సూచనలు ఉన్నాయి. పైగా మంచి ఉత్సాహం ఉన్నవాడు కూడాను. అయితే వచ్చిన చిక్కల్లా ఏమిటంటే ఏం చెబుదామన్నా నాకు తీరిక ఉండదు. తల వెనక్కి తిప్పి అడిగాడు కుర్రాడు, మీ పేరు తెలుసుకోవచ్చా అండి? ఇంతసేపు తన మాటలు విని కూడా ఇంత ఆలస్యంగా తనను పేరు అడిగిన ఆ కుర్రాన్ని క్షమించలేకపోయాడు ఆయన. నరేంద్ర ప్రసాద్ కూడా అనిపించింది, ఇంతసేపు రే తను ఇతని పేరన్నా తెలుసుకోలేదే అని. అతను అడిగాడు. పురుషోత్తం. ఆ కుర్రాడు మళ్ళీ కల్పించుకున్నాడు. ఇంటి పేరు సార్?
పూడిపెద్ది. అన్నట్టు మీ పేరేమిటి? ఆ కుర్రాడికి సమాధానం ఇచ్చి ఆయన నరేంద్ర ప్రసాద్ని అడిగారు. ఎంఎన్ ప్రసాద్ అంటారు. నరేంద్ర ప్రసాద్కి ఇదే మంచి అదనిపించింది ఆ కుర్రాడుతో మాట్లాడటానికి. వాళ్ళిద్దరినీ చూస్తే ఏదో తెలియని అభిమానం కలిగింది అతను చూసిన మరుక్షణంలోనే. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా అడిగేశాడు, మీది బెజవాడేనా అండి? కాదండి, విశాఖపట్నం. బస్సు తిరుపతి వచ్చేసింది, స్టాండ్లోకి ప్రవేశిస్తోంది. మీ పేరు? ఆ కుర్రాడు లేచాడు అమ్మాయి చేయి పట్టుకుని. నరేంద్ర ప్రసాద్ ప్రశ్న విని చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. రెండు అడుగులు ముందుకేసి రారాధి అన్నాడు. నరేంద్ర ప్రసాద్ కూడా లేచి మళ్ళీ అడగబోయేసరికి ఇంతసేపు విమర్శ చేసిన పెద్ద మనిషి అన్నాడు, మీ పేరు అడుగుతున్నారు. ఆ కుర్రాడు అమ్మాయి మళ్ళీ మొహాలు చూసుకుని నవ్వుకున్నారు. ఆ విమర్శకుడి మొహంలోకి చూస్తూ జవాబిచ్చాడు కుర్రాడు. నేనా అండి? నేను నేను నేనేనండి, మీ డైరెక్ట్ డిసైపుల్ని. నా పేరు కె రాధా మాధవరావు. వస్తాను, నమస్తే. అప్పటికి బాగా తెల్లారిపోయిన చక్కటి వెలుగు తిరుపతికి వెండి తొడుగు తొడిగింది. అదండి కథ. Thank you, thank you very much.